భోజనం చేస్తూ నీళ్లు తాగితే డైజెషన్ పాడవుతుందని చెప్పారు కదా, అయితే అసలు నిజమేంటి? చాలామందికి చిన్నప్పటి నుంచి ఇదే మాట వినిపిస్తుంది. భోజనం మధ్య నీళ్లు తాగొద్దు, జీర్ణక్రియ బాగుండదు. కానీ నిజంగా నీళ్లు తాగితే శరీరం చెడిపోతుందా? మన పూర్వీకులు అలా చెప్పడానికి ఒక కారణం ఉంది. అప్పుడు చాలామంది చాలా వేగంగా తినేవారు. అన్నంతో పాటు ఎక్కువ నీళ్లు తాగేవారు. దీంతో స్టమక్ యాసిడ్స్ డైల్యూట్ అయ్యేవి. అందుకే డైజెషన్ స్లో అయ్యేది. కానీ ఇది నీళ్ల వల్ల కాదు, అలవాట్ల వల్ల. సైన్స్ ఏమంటుందో చూద్దాం. మన స్టమక్లో డైజెషన్ జరగడానికి యాసిడ్స్ ప్లస్ ఎంజైమ్స్ ఉంటాయి. కొద్దిగా నీళ్లు తాగితే అవి పనిచేయడం ఆగిపోవు. మన బాడీ చాలా స్మార్ట్. బ్యాలెన్స్ ఆటోమేటిక్లీ అడ్జస్ట్ అవుతుంది. కానీ ఒక తప్పు చేస్తే ప్రాబ్లం వస్తుంది. ఐస్ కోల్డ్ వాటర్ లేదా చాలా ఎక్కువ నీళ్లు. అప్పుడు డైజెషన్ స్లో అవుతుంది. సరైన పద్ధతి ఏంటి? భోజనం ముందు కొద్దిగా నీళ్లు, భోజనం మధ్య ఒకటి రెండు సిప్స్, భోజనం తర్వాత వెంటనే కాదు. ఇది సరైన బ్యాలెన్స్. మన అలవాట్లు అర్థం చేసుకుంటే శరీరం మనకు సపోర్ట్ చేస్తుంది. ఇలాంటి ఫ్యాక్ట్స్ మీకు ఉపయోగపడితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. మీరు అగ్రీ అవుతారా లేక డిసగ్రీ? కమెంట్స్లో చెప్పండి. Thank you.